Welcome to V C N channel.
ఇప్పుడు మీరు వెంకటగిరి అన్నారు. వెంకటగిరిలో అప్పుడు అసెంబ్లీ అభ్యర్థిగా నేను ప్రజల నమ్మకాన్ని గెలుచుకొని మా ప్రభుత్వం వచ్చినా నన్ను గెలిపించినా నేను ఈ వెంకటగిరి నియోజకవర్గానికి చేస్తాను అని కొన్ని హామీలు ఇవ్వటం జరిగింది. అలాగే తెలుగుదేశం తరఫున నిలబడ్డ అభ్యర్థి ఇచ్చాడు. ఇవి మీరు ఒకవేళ దాన్ని మేనిఫెస్టో ఫర్ వెంకటగిరి కాన్స్టిట్యున్సీ అంటే అలాగే అన్నాం. గెలిచింది తెలుగుదేశం అభ్యర్థి, మరి నెరవేర్చాల్సిన బాధ్యత ఏ మేనిఫెస్టో ఉందంటారు? ఆ అభ్యర్థి యొక్క మేనిఫెస్టో. నన్ను నన్ను అడిగితే నేను ప్రశ్నించగలుగుతా
అంటే మీరు రాష్ట్రం సార్, రాష్ట్రంలో అధికార పార్టీ మేనిఫెస్టో అమలు చేసేదానికి మేము ప్రజల పక్షాన పోరాడతామంటున్నారు. అదేవిధంగా వెంకటగిరిలో మేనిఫెస్టో కోసం అమలయ్యేదానికి మీరు వైసీపీ తరఫున పోరాడతారా లేదా?
తప్పకుండా. ఇప్పుడు ఆల్తూరుపాడు ప్రాజెక్టు మేము వస్తే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఆల్రెడీ పలు సందర్భాల్లో అడిగాను. సో ఏ సబ్జెక్టు ఎప్పుడు ఎత్తాలా, ప్రజలు ఏది కోరుకుంటున్నారో దాన్ని బట్టి మేము ప్రజల తరఫున ఎప్పుడు అడుగుతాం. ఆల్తూరుపాడు ఎందుకు ఇంకా టేకప్ చేయలేదని డక్కిలి ప్రజలు అడుగుతా ఉన్నారు, దాన్ని మేము రేజ్ చేసాం. రింగ్ రోడ్ అన్నారు, ఇంకా హామీలు ఉన్నాయి, నాకు కూడా తెలుసు ఏమేమి ఉన్నాయో. ప్రజల ప్రకారం దా వాళ్ళ గొంతుకై మేము తప్పకుండా ప్రశ్నిస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ప్రశ్నిస్తుంది. ఇంకేమన్నా ఉందా?
వెంకటగిరి మున్సిపాలిటీ విషయానికి వస్తే మీరు గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అవిశ్వాసం, వెంకటగిరి పట్టణంలో వైసీపీ పార్టీదే రూలింగ్ ప్రజెంట్ అనేసి. ప్రజెంట్ మీరన్న మాటలు నెరవేరుతున్నాయి సార్?
వెంకటగిరి పురపాలక సంఘం మెజారిటీ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు, చైర్మన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చైర్మన్నే. కుట్రతో కుతంత్రాలతో దొడిదారిన దింపేయాలని అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది, మీకు అందరికీ తెలుసు. కానీ ఆ అవిశ్వాస తీర్మానం వీగిపోయింది, అది మీకు తెలుసు. ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది? తెలుగుదేశం చేతిలో ఉంది. ఎమ్మెల్యే గారు తెలుగుదేశం అభ్యర్థి, వారు నియమించుకున్న ఆఫీసర్లు ఉంటారు. ఏ ప్రపోజల్ పెట్టినా అభివృద్ధి కోసం, మంచి కోసం. దానికి అడ్డుపుల్ల వేయాలి, దాన్ని అడ్డుకొట్టాలనే కృతనిశ్చయంతోనే ఈ ప్రభుత్వం ఉంది. మేము సరే మీరు మంచి పని చేయండి, ఎమ్మెల్యే గారికి మీ ద్వారా కూడా తెలియజేసిన, వెంకటగిరి టౌన్కి మీరు మంచి చేయండి, మేము సహకరిస్తామని చెప్పిన. పోయినసారి చెప్పారు. ఏ సందర్భంలో అవినీతి జరుగుతుంది నిరూపిస్తే రాజీనామా చేస్తారంటే అక్కర్లేదండి, ప్రజలు ఎన్నుకొని గెలిపించారు మిమ్మల్ని, దాని ప్రకారం ప్రజల కోసం నాలుగు మంచి పనులు చేయండి. ప్రజల కోసం నాలుగు మంచి పనులు చేయటం అంటే ఏంటి? మన జోబులోంచి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాన్ని ఒప్పించి మన అసెంబ్లీ పరిధిలో ఉన్న పనులు సాకారం చేయటం, మన ఇచ్చిన హామీలు మీరు అన్నట్టు పర్సనల్గా ఈ అసెంబ్లీకి సంబంధించిన హామీలు ఏదైనా ఉంటే దాన్ని పట్టుబట్టి సాధించటం, ఫండ్స్ తీసుకుని రావటం, దానికి మేము సహకరిస్తామన్నాం. మీరు వెంకటగిరి పురపాలక గురించి మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తా, అమృత్ టూ పాయింట్ జీరోలో నూట పది కోట్లకి నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారు ఆల్తూర్పాడులో ప్రాజెక్ట్ ఆగడానికి కారణం ఆయన అని నేను ఎలుగెత్తి చెప్పాను, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా. అమృత్ టూ సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో వచ్చేది, దాన్ని ముందరకు తీసుకోపోకుండా ఎందుకు జరగలేదు అని అంటే అప్పటి ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారే. నేను ఒక సంవత్సరం కాలం ఇన్ఛార్జిగా ఉంటే దాన్ని డిపిఆర్ రెడీ చేసి క్లియరెన్స్ తీసుకొని వచ్చి ముప్పై సంవత్సరాలు అయింది. నేదురుమల్లి రాజలక్ష్మ మంత్రిగా ఉన్నప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పెట్టారు, ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టారు, అండర్ గ్రౌండ్ పైపులు వేశారు. ఆ అండర్ గ్రౌండ్ పైపులు ముప్పై సంవత్సరాల టైం అయింది కాబట్టి మార్చడానికి, టౌన్ పెరిగింది కాబట్టి కొత్తగా ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టడానికి, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని కొంచెం రీఫర్బిష్ చేయడానికి ఈ అమృత్ టూ కింద నూట పది కోట్లు రెడీగా ఉంది. మేము సహకరిస్తాం.
క్రెడిట్ మీరే తీసుకోండి. ఎమ్మెల్యే గారికి చెప్తుండా, తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి చెప్తుండా, దాని మీద పనిచేయండి. క్రెడిట్ మీకే ఇస్తాం, మేము సహకరిస్తాం, మా కౌన్సిలర్స్ అందరు సహకరిస్తారు. ఇంకా అంతకన్నా ఏం కావాలండి?
కౌన్సిలర్ సహకరిస్తారని మీరు అంటున్నారు. ఇటీవల ఓ సందర్భంలో ఎమ్మెల్యే గారు గెలిచిన ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు వెంకటగిరి ప్రజలను మోసం చేస్తున్నారు, మున్సిపల్ ఎజెండాలో ఏ తీర్మానానికి ఆమోదం తెలపడం లేదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీని మీద మీ పార్టీ తరఫున ఏ ఒక్క చైర్మన్ కానీ కౌన్సిలర్లు కానీ మాట్లాడుకోవడానికి కారణం?
ఇది మరీ బాగుంది. మీరు మాట్లాడినప్పుడు మాట్లాడాలా, మీరు మాట్లాడొద్దు అంటే మాట్లాడకూడదు. ఇప్పుడు కూర్చోబెట్టారు,
ప్రజలను మోసం చేస్తున్నారని ఒక అపవాదు మీ మీద వేశారు.
ఆయన వేస్తారంటండి.
దానికి
మాట్లాడిన ప్రతిదానికి కౌంటర్లు ఇచ్చుకుంటా పోతారా? ఎవరో ఏదో మాట్లాడతారు, ఎమ్మెల్యే గారే అయి ఉండొచ్చు అన్నారు. రేపు మా కౌన్సిలర్స్ మాట్లాడతారు, మళ్ళీ ఆయన ఏమైనా జవాబు ఇస్తాడా? ఇప్పుడు నేను మాట్లాడినా నా దానికి ఆయన జవాబు ఇస్తాడా, లేకపోతే పక్కన ఉండే వాళ్ళకి ఏమైనా జవాబు ఇస్తారా? మీరు చెప్పండి. మీరు ఒప్పుకుంటారా? మీరు కవర్ చేస్తారా? నేను చెప్పిన దానికి ఎమ్మెల్యే గారే మాట్లాడాలా? మీరు మీరు అదే తీసుకొని రండి. ఎమ్మెల్యే గారు మాట్లాడినప్పుడల్లా నేను మాట్లాడతా, నేను జవాబిస్తా. మొన్న పోటీలో దిగింది నేనే కదా, నియోజకవర్గానికి ఇన్ఛార్జిని నేను నేనే చెప్తున్నాను కదా, ఇంకంతకన్నా స్పష్టంగా ఏం చెప్పాలా? ఆయన చెప్పాడు, మీకు ప్రూఫ్ ఉందా? నేను అడుగుతా కదా మిమ్మల్ని, ఏది క్లియర్ చేయలేదు, అభివృద్ధికి అడ్డంకం అన్నారు కదా. ఎమ్మెల్యే గారు ఏ ప్రాజెక్ట్ ఏ ప్రాజెక్ట్ తీసుకువస్తే, ఏ పథకం తీసుకువస్తే దేనికి మా కౌన్సిలర్స్ అడ్డుపడ్డారు చెప్పండి. సవాల్ చేస్తుందా? ఏ అజెండాలో పెట్టిన ఏ పాయింట్ని రిజెక్ట్ చేశారు మా కౌన్సిలర్స్, దేనికి అడ్డుపడ్డారు ఆయన చెప్పాడు అంటున్నారు మీరు. మీరు అడగాల. జర్నలిస్ట్గా మిమ్మల్ని కూడా నేను ఒకటే కోరుకుంటున్నా, ఒక మాట చెప్పారు, మీరే అడుగుండాలా, సార్ దేనికి అడ్డుకొట్టారు? అప్పుడు మీరు నా దగ్గరకు వచ్చి దీనికి అడ్డుకొట్టారంట అని చెప్పొచ్చు. ఇప్పుడు మీరేమంటున్నారు? ఎమ్మెల్యే గారు అడ్డుకొట్టారని చెప్పారు, దానికి జవాబుగా కౌన్సిలర్స్ మాట్లాడలేదు. అసలు పాయింట్ కౌన్సిలర్స్ మాట్లాడలేదు అనేది కాదండి, అసలు పాయింట్ ఏంటంటే దేనికి అడ్డుకొట్టారు, ఏ పాయింట్ మీద మా మా కౌన్సిలర్స్ వ్యతిరేకించారు, ఏ పాయింట్ లేదని నేను చెప్తున్నా. లేదా మీరు నాకు చెప్పండి, ఇదిగో ఈ పాయింట్ మీద మీ కౌన్సిలర్స్ అడ్డుకొట్టారు, అభివృద్ధిని అడ్డుపడ్డారు మీరు చెప్పండి.
నలభై రెండు లక్షలు మొన్న అర్జెంటుగా బిల్లు పెడితే జీతాలు కూడా సరిగా వాళ్ళకి ఇవ్వలేకపోయినా కూడా టౌన్ కోసం, జాతర కోసం క్లియర్ చేసిన ఘనత అడ్డుపడకుండా మా కౌన్సిలర్స్ వాళ్ళకి దర్శనం కూడా కల్పించకుండా చేసిన ఘనత తెలుగుదేశం. ఇది ఏం చెప్తారు? మాట్లాడమనండి. ఏది ఏ అభివృద్ధికి మా కౌన్సిలర్స్ అడ్డుపడ్డారో మాట్లాడమనండి. ప్రతిదీ కౌన్సిలర్సే మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన ఎమ్మెల్యే గారు తెలుగుదేశం తరఫున మాట్లాడారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మాట్లాడుతున్నా. కింద లెవెల్లో ఎవరైనా చెప్తారు? మిమ్మల్ని అదే రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక మాట చెప్పినప్పుడు దానికి ప్రూఫ్ చూపించమనండి. నా దగ్గరకు వచ్చినప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, మీరు కూడా నేర్చుకోండి. అభివృద్ధికి ఆటంకపడుతున్నారు, ఎక్కడ అడ్డుపడ్డారు సార్? ఏదైనా కాగితం ఆయన పిఏ ద్వారా ఏమైనా తీసుకోండి. మీరు ఏ పాయింట్లో అడ్డుపడ్డారో నా నా దగ్గర తీసుకొని రండి. చెప్పాను కదా, యాభై లక్షలు మొన్నంత నలభై లక్షలు యాభై లక్షల గవర్నమెంట్ ఇచ్చింది, పోయిన సంవత్సరం వచ్చింది. ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? అసలు ఆ ముప్పై లక్షలు నలభై లక్షలు యాభై లక్షలు ఎట్లా వచ్చింది? రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలా వచ్చింది? జాతర రాష్ట్ర పండుగ అయింది కాబట్టి. రామకృష్ణ గారు అంతకుముందు పది సంవత్సరాలు ఉన్నారు ఎమ్మెల్యేగా. ఏ సంవత్సరం కూడా చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, ఏ సంవత్సరం కూడా దేవాదాయ శాఖ నుంచి ఒక్క రూపాయి రాలా. నిజమా కాదా? మరి పోయిన సంవత్సరం డబ్బులు వచ్చింది, ఈ సంవత్సరం డబ్బులు వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది? జగన్మోహన్ రెడ్డి జాతరని రాష్ట్ర పండుగ చేశాడు కాబట్టి రామకుమార్ రెడ్డి కోరిక మీద దానివల్ల డబ్బులు వచ్చినాయి. సద్వినియోగం చేయండి. అయినా నలభై లక్షలు పెట్టారు మున్సిపాలిటీ మీద బరువు. వారందరూ ప్రజలు ఎన్నుకోబడ్డ, ప్రజల చేత ఎన్నుకోబడ్డారు మీలాగే. వారికి వారికి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వాలి కదా, ఇచ్చారా?
విఐపీలు అన్నారు, అందరు చూశారు కదా ఎవరు విఐపీలు ఎవరు కాదు, ఎమ్మెల్యేలా ఎక్స్ఎమ్మెల్యేలా చూసారా? సో వాటి జోలికి నేను కూడా పోవటంలా. అభివృద్ధికి ఆటంకం అంటే మాత్రం నేను ఒప్పుకోను. నేనే చెప్పినా ఇప్పుడు మరి ఆ స్కీమ్ ఉందో లేదో దాని గురించి తెలుసో లేదో మీ ద్వారా తెలియజేస్తున్నా. వెంకటగిరి పట్టణానికి అవసరం నూట పది కోట్ల ప్రాజెక్ట్, దాని మీద దృష్టి పెట్టండి. మేము సహకరిస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది, మా కౌన్సిలర్ సహకరిస్తారు, మా లీడర్ సహకరిస్తారు. వెంకటగిరి ప్రజలకు చేయండి, మంచి పని చేయండి.